రమా ఏకాదశి ఆశ్వీజ బహుళ ఏకాదశిని రమా ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్మకం. దీపాల పండుగ అయిన దీపావళి వేడుకలకు నాలుగు రోజుల ముందుగా రమా ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశిని రంభ ఏకాదశి లేదా కార్తిక్ కృష్ణ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున పవిత్రమైన ఉపవాసం ఉండడం ద్వారా హిందూ భక్తులు తమ పాపాలను కడిగివేయగలదని ఒక ప్రసిద్ధ నమ్మకం. రమా ఏకాదశి ఆచారాలు. ఈ రమా ఏకాదశి రోజున ఉపవాసం ముఖ్యమైనది. అసలు ఏకాదశికి ఒకరోజు ముందు అంటే దశమి నుండి మొదలవుతుంది. ఈ రోజున కూడా భక్తులు కొన్ని ఆహారాలకు దూరంగా ఉంటారు. మరియు సూర్యాస్తమయానికి ముందు ఒకసారి భోజనం చే మాత్రమే చేస్తారు. ఏకాదశి నాడు వారు అసలు తినరు. పరానా అని పిలువబడే ఉపవాస కర్మ ముగింపు ద్వాదశి తిథిలో జరుగుతుంది. ఉపవాసం లేని వారికి కూడా ఏకాదశిలో బియ్యం, ధాన్యాలు తినడం నిషేధించబడింది. రమా ఏకాదశి రోజున భక్తులు ఉదయాన్నే లేచి ఏదైనా నదుల్లో పవిత్ర స్నానం చేస్తారు. విష్ణువును ఈరోజు భక్తితో పూజిస్తారు. విష్ణువుకు పండ్లు, పువ్వులు, ధూపం సమర్పిస్తారు. భక్తులు ప్రత్యేకమైన భోగును సిద్ధం చేసి తమ దేవతకు అర్పిస్తారు. ప్రత్యేకమైన నైవేద్యాన్ని వండి నివేదన చేస్తారు. హారతి నిర్వహిస్తారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులకు ప్రసాదం పంపిణీ చేస్తారు. లక్ష్మీదేవికే రమ అనే మరో పేరు కూడా ఉంది. అందువల్ల ఈ పవిత్రమైన రోజున భక్తులు విష్ణువుతో పాటు లక్ష్మీదేవికి కూడా పూజ చేసి శ్రేయస్సు, ఆరోగ్యం మరియు ఆనందం ఇమ్మని ఆశీర్వాదం కోరుతూ పూజలు చేస్తారు. రమా ఏకాదశి యొక్క ప్రాముఖ్యత. బ్రహ్మవైవర్త పురాణం వంటి హిందూ మత గ్రంథాల ప్రకారం పవిత్రమైన రమా ఏకాదశి ఉపవాసాలను పాటించేవారు వారి కుమారులందరి నుండి విముక్తి పొందుతారని నమ్ముతారు. బ్రహ్మహత్యా పాతకం ఉన్నవాళ్ళు కూడా ఈ ఏకాదశి మహిమలు వింటే మోక్షాన్ని పొందుతారని చెప్తారు మరియు వైకుంఠానికి చేరుకుంటారని చెప్తారు. ఈ రమా ఏకాదశిని ఆచరించిన వాళ్ళు వంద రాజసూయ యజ్ఞాలు లేదా వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు చేయడం కంటే ఎక్కువ అని నమ్ముతారు. రమా ఏకాదశి రోజున విష్ణువును భక్తితో ఆరాధించడం ద్వారా జీవితంలో అన్ని అడ్డంకులను అధిగమించి అపారమైన విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రమా ఏకాదశి రోజున యథాశక్తి మహావిష్ణువు నామాన్ని జపించడం, తర్వాత శ్రీ మహావిష్ణువును అష్టోత్తర శతనామావళితో పూజ చేయడం కుదిరితే సహస్రనామాన్ని పారాయణ చేయటం చేయాలి. ఈ రమా ఏకాదశి రోజున శ్రీ మహాలక్ష్మిని కూడా భక్తితో ఆరాధన చేయాలి. ఇలా ఆరాధించిన వాళ్ళు అపారమైన విజయాన్ని సాధించగలుగుతారు. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోలు మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.